తెలంగాణ మహాకుంభమేళాగా పిలిచే మేడారం వనదేవతల మహాజాతరకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ భక్తుల రద్దీ పెరుగుతోంది. ఈ నెల 21 నుంచి గిరిజన జాతర ప్రారంభం కానుంది. ఇప్పటికే నిత్యం వేలాది మంది మొక్కులు సమర్పించుకునేందుకు మేడారం బాటపట్టారు. మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మేడారంలో పర్యటించారు. ఆలయానికి చేరుకుని తులాభారంలో కూర్చుని బంగారం సమర్పించారు పొంగులేటి. అనంతరం సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తల్లులకు మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం మేడారంలో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్ని మంత్రి సీతక్క సమాచార పౌర సంబంధాల శాఖ ప్రత్యేక కమిషనర్ హనుమంతరావుతో కలిసి ప్రారంభించారు. అలాగే ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత ఆయుర్వేద, హోమియో, యునానీ మెగా వైద్య శిబిరాన్ని సీతక్క, పొంగులేటి ప్రారంభించారు.
కని విని ఎరగని రీతిలో గౌరవ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా అక్క స్థానిక మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యురాలు సీతక్క వారి గైడెన్స్తో అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇంకా చాలామంది అధికారులు వారికి సహకారంతో ఈ సమ్మక్క సారలమ్మ జాతరను జరుపుకోబోతున్నాం. జనవరి 15వ తారీఖు నుండి ఇప్పటి వరకు సుమారు 58 లక్షల మంది ఇప్పటికే దర్శనం చేసుకోవటం జరిగింది.
మరి మొదటి సంక్షేమ బిల్లు ఏదైతే నిధులు ఉన్నాయో తల్లులకే రిలీజ్ చేయడం జరిగింది. ఏ ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ కాకుండా త్రూ కలెక్టర్ ద్వారా అవసరం ఉన్న మేరకు ఇటు మెయింటెనెన్స్ కానీ అటు డెవలప్మెంట్ కానీ, జాతర అనంతరం కూడా మేము పెట్టిన ప్రతి రూపాయి లెక్కతో సహా ప్రజల ముందు పెడతాం. మిగిలిన రూపాయిని కూడా ఇదే ప్రాంగణంలో ఇదే జాతరలో ప్రతి ఒక్క రూపాయిని మళ్ళీ ఖర్చు పెట్టి స్వాస్థ ప్రాతిపదికన కూడా ఆ తల్లుల యొక్క కీర్తి చరిత్ర 1000 ఏళ్ళు ఉండే విధంగా శిలాశాసనాన్ని కూడా తయారు చేసి తల్లుల యొక్క చరిత్రను ఇక్కడ లిఖించాలని కూడా మేము భావిస్తూ ఉన్నాం.